Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా డేస్ అయిపోయింది కదా వ్లాగ్లో మాట్లాడుకొని. ఏంటో కొంచెం కోల్డ్ లాగా ఉంది ఈరోజు. బయట అయితే బాగా మబ్బులు చేసేసింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే ఉదయాన్నే వెళ్ళిపోయారు పొలానికి. అంటే మన చేలో, అంటే మా చేలోనే మిరగాయలు అనేవి కోస్తున్నారనమాట 4-5 డేస్ నుంచి. ఇంకా వెళ్ళారు ఈరోజు. ఈరోజు అయితే సాటర్డే. ఈరోజు వ్లాగ్ ఈరోజే షేర్ చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం అవుతుందో లేదో. ఇంకా పిల్లలైతే ఇప్పుడే లేచారనమాట. ఇంకా రిషి పాప కూడా ఇప్పుడే లేచింది. ఇంకా పిల్లల్ని చూపిస్తారండి.
చూడమ్మ.
ఐరా ఐరా, ఏంది అప్పుడే లేచావు? అప్పుడే లేచావేందే? ఇటు హాయ్ హాయ్, ఏం చేద్దామని లేచావు నువ్వు? ఎందుకు చొక్కా లేపుకుంటున్నావు?
ఇక్కడ.
ఎక్కిరుతుందా? ఇదే అమ్మా చేతిలో కొద్దిగా వెయ్యి, కొంచెమే కొద్దిగా వెయ్యి.
కొంచెం.
వెయ్యి కొంచెం వేయరా రే. ఉంది చూస్తున్నావు? చూస్తున్నావు ఏంది? ఏంది ఆటలో? ఫోర్త్ మంత్ కూడా అయిపోతుంది. ఈ పిల్ల అయితే బోర్ల పడట్లేదు ఫ్రెండ్స్. అస్సలు ఎంత ట్రై చేస్తారో ఆ పిల్ల కూడా ట్రై చేస్తుంది, అవ్వట్లా. బోర్ల పడమ్మాయిరా, బోర్ల పడు, బోర్ల పడు, బోర్ల పడు, బోర్ల పడు. ఇదిగో ఇంత సపోర్ట్ చేస్తావా, మళ్ళీ ఇటే తిరిగిద్ది. నా వల్ల కాదు మమ్మ అంటది. ఇటమ్మా నీకు పెట్టద్దా కొబ్బరి నూనె?
బొక్క.
డే
నేను బొక్క.
ఎయ్యి కొంచెం తల చూడు ఎట్టుందో. స్నానం కూడా చేయించారనమాట. ఇంకా ఉయ్యాల్లో కూడా పండుకొని చూస్తూ ఉంది. స్నానం చేయించేసి టైం అయితే 9:30 ఆ టైం అవుతుంది. ఇంకా ఏడుస్తుంది బాగా. ఇంకా ఉయ్యాల్లో వేసి పండుకోబెట్టేసాను అనమాట. ఇంకా పాప పనుకున్న తర్వాత కర్రీ అయితే చేయాలి. ఇంకా అమ్మ వాళ్ళ కర్రీ అయితే చట్నీ అనమాట. ఈరోజు పచ్చిమిర్చి చట్నీ, ఇంకా దాంట్లోకి దొండకాయ ఫ్రై చేయాలన్నమాట. చేసేస్తే అయిపోతుంది. ఇంకా రిషి కూడా వెళ్ళాడు, స్కూల్కి వెళ్ళాడు. బాగా మబ్బులు పట్టేసింది అనమాట. మొన్న ఒక రోజు నైట్ కూడా, అంటే చేలో మిరగాయలు ఉన్నాయి కదా, ఇంకో రోజు నైట్ కూడా ఇలానే వర్షం పడింది. ఇంక అప్పటికప్పుడు వెళ్ళి అమ్మ వాళ్ళు అప్పుడు ఇంకా పట్ట వేసి మిరగాయల మీద వచ్చారనమాట. ఇలా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ వర్షం కూడా బాగా పడుతుందంట హైదరాబాద్ అటు కూడా. ఇక్కడైతే అప్పుడప్పుడు ఎండ వస్తుంది, అప్పుడప్పుడు వర్షం వస్తుంది. ఇలా ఉంది సిచ్యువేషన్. ఇంకా నేను ఎక్కువగా తీయాలనుకోవట్లేదు, ఒక 5 minutes 6 minutesే చేద్దాం అనుకున్నాను వ్లాగు. ఇంకా ఎక్కువైపోతుందేమో. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.